ఇప్పుడు అందిన వార్త, బీజేపీ ఎంపీ పురందరేశ్వరిపై దాడి, తీవ్ర ఆగ్రహంలో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బీజేపీ ఎంపీ పురందరేశ్వరిపై సంచలన వ్యాఖ్యలు చేశారు లక్ష్మీపార్వతి. ఆ దుర్మార్గురాలు వల్లే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింది అంటూ లక్ష్మీపార్వతి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో హింసాత్మక ఘటనలు, అధికారుల బదిలీలో పురంధేశ్వరి పాత్ర ఉందన్న లక్ష్మీపార్వతి, పాత అధికారులు వెళ్లిపోయిన చోటే ఘటనలు జరిగాయని ఆరోపణ. చంద్రబాబు, పురంధరేశ్వరి ఇద్దరు హంతకులే అంటూ విమర్శలు. వివరాలు చూస్తే ఏపీలో పోలింగ్ అనంతరం జరుగుతున్న పరిణామాలపై వైసీపీ మహిళా నేత లక్ష్మీపార్వతి స్పందించారు. చెదురుమదురు ఘటనలు మినహా రాష్ట్రంలో పోలింగ్ ప్రశాంతంగానే జరిగిందన్నారు. తాడిపత్రి వంటి చోట్ల ఇబ్బంది పెట్టారని, పల్నాడులో అయితే ముందు నుంచే గొడవలు ప్రారంభించారని తెలిపారు. ఎప్పుడైతే అంటే విపక్ష నేతలు ఇచ్చిన జాబితా ప్రకారం అధికారులు మార్చారో ఆ అధికారులు వెళ్లిపోయిన చోటే గొడవలు జరిగాయని లక్ష్మీపార్వతి అభిప్రాయపడ్డారు. కొత్తగా వచ్చిన పోలీసులు వాళ్లకు సహకరించారని ఆరోపించారు. ఎన్నికలైపోయాక దారుణ ఘటనలు జరిగాయి, మనం లైవ్లో చూస్తున్నాం కదా, కర్రలు కత్తులు తీసుకుని ఇళ్ల మీదకి వెళ్ళి దొరికిన వాళ్ళని దొరికినట్టు కొట్టారు. ఇళ్లు ధ్వంసం చేయడం, కార్లు తగలబెట్టడం ఇంత దారుణంగా ఏపీలో ఎప్పుడూ జరగలేదు. ఏపీలోనే ఇలా లా అండ్ ఆర్డర్ దెబ్బతినడంతో ఈ విషయం ఈసీ దృష్టికి వెళ్ళింది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టయింది. ఈ జాగ్రత్త ముందే ఉంటే బాగుండేదని ఆవిడ అన్నారు. మంచి అధికారులను తీసేసి వృత్తికి ద్రోహం చేసే పనికిమాలిన వెధవలు పెడితే ఇలాగే జరుగుతుందని కొందరు అధికారులు మార్చాలంటూ టీడీపీ వాళ్ళు పురంధరేశ్వరికి లిస్టు అందజేశారు. గతంలో ఎప్పుడూ లేనట్లు తమకు ఏ అధికారాలు కావాలో కూడా జాబితా ఇచ్చారు. రాష్ట్రంలో ఈ విధమైన లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చింది ఆ దుర్మార్గురాలు పురంధరేశ్వరి వల్లనే కదా అంటూ ఆవిడ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక అలాగే నాకు తెలిసినంత వరకు కనీసం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను చంపేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. కౌంటింగ్ నాటికి అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తే ఏజెంట్లు ఎవరూ రారని, మా ఇష్టం వచ్చినట్లు మేము చేసుకుంటామనే రీతిలో వ్యవహరిస్తున్నారన్నారు. అన్నీ ఉన్న ఆకు అన్నీ ఉన్న విస్తరాకు అణిగిమణిగి ఉంటుంది. అందుకు నిదర్శనంలో వైసీపీ వాళ్ళు ఎక్కడా ఎవరి మీద కూడా తగు పోలేదని ఆవిడన్నారు. ఎక్కడ చూసినా ఈ తెలుగుదేశం గూండాలే. చింతమనేనిని కూడా చూసాం, పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులను కూడా బెదిరించి ఓ హత్య చేయబోయిన వ్యక్తిని తీసుకుపోయాడని లక్ష్మీపార్వతి వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వెధవలు పెంచి పోషిస్తున్న చంద్రబాబు, అతనికి వంత పాడుతున్న పురంధరేశ్వరి ఇద్దరు కూడా నా దృష్టిలో హంతకులే. వీళ్ళు ఎంత త్వరగా రాష్ట్రం నుంచి వెళ్ళిపోతే అంత మంచిదంటూ లక్ష్మీపార్వతి ధ్వజమెత్తారు.